Armoor పట్టణంలోని జెంటిల్ కిడ్స్ పాఠశాలలో వరల్డ్ అబాకస్ డేను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చాలా చక్కగా విజువలైజేషన్ చేయడం జరిగింది. ప్రతి ఏడాది ఆగస్టు 8వ తేదీన ఈ కార్యక్రమం జరుపుకుంటామని తెలిపారు. పాఠశాల ప్రిన్సిపల్ లతా మాట్లాడుతూ, నేటి యువతరానికి స్పీడ్ క్యాలిక్యులేషన్స్లో భాగంగా అబాకస్ యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగిందని తెలిపారు. కరెస్పాండెంట్ ప్రకాష్ మాట్లాడుతూ, గత సంవత్సరం జెంటిల్ కిడ్స్ స్కూల్ నుండి రాష్ట్ర స్థాయి అబాకస్ పోటీలో ఎన్నికైన ఒకటో తరగతి విద్యార్థిని అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
2 plus 2 plus 1 plus 1.
1 plus 2 plus 5. What is the answer?
Plus 1 plus 2 minus 1 plus 2 minus 3. What is the answer? Clear.
Very good. Correct answer. 28 minus 5 plus 2 plus 1. What is the answer? 36. Correct answer. Next, clear abacus. 43 plus 2 minus 5 plus 3. 43. Very good. Clear abacus. Next, 65 plus 4 minus 6 plus 2. 65. Very good. Clear abacus. 72 plus 2 plus 2 plus 2. 78. Very good. Clear abacus. 32 plus 2 plus 2 minus 1. 35. Very good. Clear abacus.